Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
రాప్తాడులో జరుగుతున్న సిద్ధం సభకు ఇప్పుడే కా Panyam MLA Katasani Rambhupal Reddy వచ్చారు. ఈ సభ గురించి మరిన్ని విషయాలను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రోజు చూసే సిద్ధం సభ భారీ ఎత్తున వైసీపీ నేతలు కావచ్చు, అభిమానులు వస్తున్నారు. దాదాపు ఎంతమంది ఈ సభకు వచ్చే అవకాశం?
దగ్గర దగ్గర నాలుగు లక్షల పైనే ప్రజలు వస్తారనేది మా అంచనా. నా అంతకంటే ఎక్కువనే రావచ్చు తప్ప అంతకంటే తక్కువ వచ్చే ప్రసక్తే లేదు. ప్రజల్లో మా మా పార్టీ మీద, మా నాయకుని మీద ఎంత అభిమానం ఉండేది ఈ సిద్ధం సభనే నిదర్శనము. వీళ్ళు కొంతమంది రాసుకునే దానికి ఇంకోటి ఇంకో దాన్ని చూడాల్సిన అవసరం లేదు. ఇంత ఎండను కూడా లెక్క పెట్టకుండా ప్రజలు మా మీటింగ్కి వస్తున్నారంటే ప్రజా అభిమానం గల నాయకుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రాష్ట్రం నుండే పేద ప్రతి ఒక్క పేద ప్రజలకు కూడా అన్ని సంక్షేమ పథకాలు అందించిన ఘనత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. అందుకే మళ్ళీ ఈ రాష్ట్ర ప్రజలు, ఈ రాష్ట్రంలో ప్రజలు కూడా మళ్ళీ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కావాలని కోరుకోవడం జరుగుతుంది. ఈరోజు అనంతపురంలో రా రాప్తాడులో జరిగే సిద్ధం మీటింగే ఇందుకు నిదర్శనం. మళ్ళా వచ్చేది అధికారం మాదే, దాని గురించి ఆలోచన.
వైసీపీ క్యాడర్ మొత్తానికి ఈరోజు బూస్టింగ్ ఇచ్చే విధంగా ఈరోజు ఈ సిద్ధం సభలో, రాప్తాడులో జరిగే సిద్ధం సభలో ప్రకటించబోతున్నారు జగన్మోహన్ రెడ్డి అని అందరూ ఆతృతంగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ బూస్టింగ్ ఏమన్నా తెలుసు
అంటే మనకు ముఖ్యమంత్రి మనసులో ఏముండేది మనం ఎట్లా చెప్పగలం చెప్పు. ఆయన ఖచ్చితంగా కార్యకర్తలను, నాయకులను అందరూ ఉత్తేజపరిచే విధంగా ఈ మీటింగ్ మొత్తం ఏదైనా మనం క్యాడర్ను ఉత్తేజపరచడానికి ఈరోజు మీటింగ్ ఖచ్చితంగా ఏం చేస్తుంది అనేది కూడా చెప్పడు. దాంతో ప్రజలకు ఇంకా ఏదైనా ఇంకా అదనంగా మనం ఏమన్నా ఇవ్వగలమో అది కూడా చెప్పే పరిస్థితి కూడా ఉంటుంది.
సార్? కొంతమంది బయట విమర్శిస్తున్నారు జగన్ అన్న పని అయిపోయింది, వచ్చే ఎన్నికల్లో గెలవరని. వాళ్ళందరికీ ఎలాంటి సమాధానం చెప్పబోతున్నారు?
మేము నోటితో చెప్పాల్సిన అవసరం లేదు. ఈ సిద్ధం మీటింగే వాళ్ళకందరికి కూడా చూసుకోవాలని చెప్తాం.
రెండు వేల ఇరవై నాలుగులో పక్కా మళ్ళీ జగన్ సీఎం అయిపోతున్నారు.
హండ్రెడ్ పర్సెంట్ నూటికి నూరు శాతం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా మళ్ళా జగన్మోహన్ రెడ్డి అయిపోతున్నాడు. దాని గురించి తెలుగుదేశం వాళ్ళు పగటి కళ్ళను కలాల్సిన అవసరం లేదు.
ఇది రాప్తాడులో జరుగుతున్న సిద్ధం సభకు ఒక పక్క చూడొచ్చు, వేలాదిగా ఎండను లెక్క చేయకుండా వైసీపీ అభిమానులు పెద్ద ఎత్తున వస్తున్నారు. దీన్ని బట్టే మనం చూడొచ్చు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మరోసారి సీఎం జగన్మోహన్ రెడ్డి అత్యధిక మెజారిటీతో గెలిచి ప్రభుత్వాన్ని చేపట్టబోతున్నారని Panyam MLA Katasani Rambhupal Reddy చెప్తున్న పరిస్థితి. కెమెరామెన్ లోకేష్తో రామాంజనేయులు, పాపులర్ టీవీ, రాప్తాడు సిద్ధం సభ నుంచి.